హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక మీ బ్యాంకు బ్యాలెన్స్ ని విపరీతంగా పెంచేసేటటువంటి ఒక పవర్ఫుల్ పరిహారం. కొండలాగా పెరిగిపోతున్న మీ అప్పును చిటికలో తీర్చేసేటటువంటి ఒక శక్తివంతమైన పరిహారం. విన్నారంటే ఎగిరి గంతేస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి, ప్లీజ్ don't miss అండి. వదులుకున్నారు అంటే నిజంగా అది మీ కర్మ అనే చెప్పాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇలాంటి బెస్ట్ రెమెడీ మీకు ఇందాక ఇది వరకు కూడా ఎవరు చెప్పి ఉండరు, మీరు విని ఉండరు. అలాంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం, రూపాయి ఖర్చు లేని పరిహారం, మన దగ్గర ఉన్నటువంటి ఒక్క వస్తువుతో చేసేటటువంటి పరిహారం. ఈ ఒక్క వస్తువు అంటే సకల దేవతలకి ఇష్టం, ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రియమైన ఒక వస్తువు మన ఇంటి దగ్గర ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఉంటుంది. ఆ వస్తువు ఏంటి, అసలు ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందేనండి. తెలియాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఇక నిన్న ఒక ఆయనండి, ఏంటంటే బిజినెస్ పర్సన్ అయినా పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసి లాస్ అయిపోయారు. ఏంటంటే అవతల వైపు ఉన్న ఆ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో దొంగ లెక్కలు చూపించేసి ఈయనకు ఒక్క రూపాయి కూడా రాదు అన్నట్టు ఈయనని మొండి చేతులతో నిలబెట్టేశారు. ఆఖరికి ఈయన దగ్గర ఒక్క నయా పైసా లేదు. ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. రాయల్గా రిచ్గా లైఫ్ లీడ్ చేసిన వ్యక్తి చేతిలో ఈరోజు రూపాయి లేదు. ఏం చెప్పాలో, ఏం చెయ్యాలో, ఈ పూటకి ఏం చెయ్యాలో కూడా అర్థం కాని ఒక స్థితిలోకి పడిపోయారు. ఎలాంటి పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అలాంటప్పుడు మన ఛానల్లో ఏవైనా రెమెడీస్ దొరకకపోతాయా, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి మన ఛానల్ని ఫాలో అవుతూ వీడియోస్ చూస్తున్నప్పుడు ఈ గురువుగారి గురించి చూశారు. సరే ఒక్కసారి ట్రై చేద్దాం అన్నట్టు గురువు గారికి కాల్ చేస్తే గురువు గారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో నాకు తెలియదండి. ఒక్కొక్కరు కూడా మళ్ళీ మీరు బిజినెస్ చెయ్యాలి, మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది మేము పెడతాం, పెట్టుబడి మేము పెడతాం, డబ్బులు మేము ఇస్తాం, మీరు అంతా కూడా సంపాదించుకుని ఒక స్థాయికి వచ్చాకనే మాకు మెల్లగా తీర్చండి, చేయబదులుగా ఇస్తాం, అప్పు ఇంట్రెస్ట్ కూడా లేదు అంటూ చెప్తున్నారండి. నిజానికి మళ్ళీ నా లైఫ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్న ఒక హ్యాపీనెస్ నాకు వచ్చింది అంటూ ఆయన ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారానే, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు.
ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న థర్డ్ పర్సన్ ఉన్న అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే బ్యాంకు బ్యాలెన్స్ ని పెంచుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే మా పర్సులో, మా దగ్గర, మా బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బు అలా నిలబడి ఉండటం మేము చూడాలండి. ఎందుకంటే సరైన సంపాదన లేదు. ఒకవేళ సంపాదన వచ్చిన అనవసరపు ఖర్చులతో రూపాయి ఇంట్లో మిగలకుండా, బీరువాల్లో కానీ, పర్సులో, జోబులో కానీ, బ్యాంకులో కానీ మిగలకుండా వచ్చిన డబ్బు వచ్చినట్టు మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుంది. మంత్ ఫస్ట్కి అయితే రావటం అయితే వస్తుంది, ఎక్కడ వెళ్ళిపోతుందో ఎటు వెళ్తుందో కూడా తెలియట్లేదు. వచ్చినప్పుడు డబ్బును చూస్తున్నాం, ఆ తర్వాత ఎటు పోతుందో కూడా మాకు తెలియట్లేదు. ఇలా మంచినీళ్ళల్లా ఖర్చు అయిపోతున్న డబ్బుని మేము నిలబెట్టుకోవాలి. డబ్బుని మా కళ్ళారా మేము చూడాలి, మేము సేవింగ్స్ చేసుకోవాలి, మేము పొదుపు చేసుకోవాలి. మా పిల్లలకు లేదా ఏదైనా ముఖ్యమైన ఖర్చుల కోసమో మాకు డబ్బు అన్నది మేము కొంచెం మిగిలించి చూసుకోవాలి, మా బ్యాంక్లో క్రెడిట్ చేసుకోవాలి, మా బ్యాంకు బ్యాలెన్స్ పెరగటం చూడాలి అని ఎవరైతే డబ్బు కోసం చూస్తూ ఉన్నారో, లేదు మేము జాబ్ చేస్తున్నామండి, మా శాలరీస్ పెరగాలి, మా ఇంక్రిమెంట్స్ అన్నవి పెరగాలి, ప్రమోషన్ రావాలి, ప్రమోషన్ వస్తేనే కదా మనకు శాలరీ అనేది పెరుగుతుంది, బిజినెస్లో గ్రోత్ అవ్వాలి, మేము పెట్టుబడిన పెట్టిన చోట ఆ డబల్ ఇన్కమ్ అన్నది రావాలి, మేము ఏదైతే పని చేస్తామో దానికి డబల్ ఇన్కమ్ రావాలి, నాలుగు వైపుల నుంచి మాకు డబ్బు అన్నది ఒక ప్రవాహంలో రావాలి, మాకు ఉన్న అప్పులన్నీ తీరిపోవాలి, ఆర్థిక ఇబ్బందుల నుంచి మేము బయటపడాలి, మా దగ్గర డబ్బుకి కొరత అన్నది మేము చూడకూడదు అని ఎవరైతే కోరుకుంటారో, అంటే మనీ రిలేటెడ్ ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారందరికీ చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి ఒక బెస్ట్ రెమెడీ అండి. ఇంతవరకు కూడా మీకు ఎవరు చెప్పినటువంటి ఒక రెమెడీ అది ఏంటి అంటే గనక, మన ఇళ్ళ అందరి ఇంటి దగ్గర కూడా తులసి చెట్లు ఉంటాయి, తులసి మొక్కలు ఉంటాయి. అంటే మనము పూజ చేసే తులసి మొక్క కాకుండా సపరేట్గా ఉంటుంది చూడండి, అలాంటి తులసి చెట్టు దగ్గర నుంచి పది తులసి దళాలను తెంపుకోండి. పది కరెక్ట్గా లెక్క పెట్టుకుని పది తులసి దళాలను తెంపుకొని నీట్గా శుభ్రంగా కడిగేసి ఎండబెట్టండి. ఎండబెట్టేసి దాన్ని పౌడర్ కొట్టండి. ఈ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ మీ బీరువాలో, మీ క్యాష్ బాక్స్లో మీరు డబ్బు పెట్టే చోట, ఎక్కడ మీరు అయితే డబ్బు పెడతారో ఆ చోట ఒక చిన్న డబ్బాలో, ఒక చిన్న బాక్స్లో వేసి అక్కడ పెట్టేయండి ఈ తులసి ఆకులు ఎండించి దంచిన పొడిని. ఎందుకు అంటే శుక్రవారం గురువుకి ఎంతో ఇష్టం, కుబేరుడికి ఎంతో ఇష్టమైన వారం. అలాగే గ్రీన్ కలర్ అంటే కూడా కుబేరుడికి ఇష్టం, తులసి దళాలంటే ఇష్టం, లక్ష్మీ అమ్మవారికి ఇష్టం. ఇక లక్ష్మీ నారాయణులకి ఎంతో ఇష్టమైనటువంటి ఈ గురు శుక్రవారాలు రెండు రోజుల్లో ఏదో ఒక రోజు మీరు ఈ ఒక్క పని చేయొచ్చు. ఇలా కనుక చేసి చూడండి, మీ బ్యాంకు బ్యాలెన్స్ ఎలా పెరుగుతుందో, మీ బీరువా డబ్బు ఎలా నిండుతుందో, మీ జోబులోకి మీ పర్సులోకి ఏదో ఒక విధంగా డబ్బు వచ్చి అలా చేరుతూనే ఉండటాన్ని మీరు గమనిస్తారు. అప్పులు తీరటాన్ని మీరు చూస్తారు. నాలుగు వైపుల నుంచి డబ్బు రావటాన్ని మీరు చూస్తారు. అవకాశాలు, ఆపర్చునిటీస్ మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం మీరు చూస్తారు. మనకు డబ్బు విపరీతంగా పెరుగుతుంది అంటే గాల్లో నుండి ఊడిపడి మన బ్యాంకు బ్యాలెన్స్ పెరగదు. మనం కష్టపడతాం, దానికి నాలుగు వైపుల నుండి అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి వస్తాయి మనం సంపాదించుకోవటానికి. అలా ఆ దారుల్లో మనం సంపాదించినప్పుడు మన బ్యాంక్ బ్యాలెన్స్ అన్నది పెరుగుతుంది. ఇది సింపుల్ టెక్నిక్, సింపుల్ లాజిక్ అండి. దీన్ని మర్చిపోయి గాలి నుంచి రాలుతుందా, కష్టపడకుండా అది చేస్తే చాలా, ఇలాంటి డౌట్స్ పెట్టుకోకండి. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. మరి ఈ పౌడర్ని ఎప్పుడు మార్చాలి అంటే నెలలో ఒక రెండు సార్లైనా మార్చండి. ఏదైనా ముఖ్యమైన పండగలు ఎలాంటివి వస్తాయి చూడండి, అలాంటి మంచి రోజుల్లో ఎలా మార్చండి. అంటే ఈ తులసి దళాలని మీరు తెంపేటప్పుడు కూడా చాలా శుచిగా శుభ్రంగా ఉండాలి, స్నానం చేసి ఉండాలి, పీరియడ్స్లో ఉండకూడదు, నాన్ వెజ్ తిని ఉండకూడదు, చాలా శుభ్రంగా ఉండాలి, భార్యాభర్తలు దూరంగా ఉండి ఉండాలి. స్నానం చేసి తులసి దళాలను తెంపుకుని శుభ్రంగా కడిగి వాటిని తుడిచేసి ఎండబెట్టండి. అది పౌడర్ కొట్టి పెట్టుకోండి. ఇలా మంచి రోజులు, శుభ ఘడియలు అని మనకు కొన్ని పర్టికులర్ డేస్ వస్తాయి. ఆ రోజులు ఎప్పుడైతే గురువారం శుక్రవారంతో కలిసి వస్తాయో ఆ రోజు మార్చుకోండి. సరే, అలాంటి రోజులు ఏవి లేవు అన్నప్పుడు శుక్రవారం గురువారం రోజు మార్చేసేయండి. నెలలో ఒక రెండు మూడు సార్లైనా ఇలా మారుస్తూ ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఇంప్రూవ్ అవుతుందో మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నా ప్రతి ఒక్కరూ కూడా ఈ తులసి పౌడర్ని మీరు డబ్బు పెట్టే చోట పెట్టి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీ కుబేరులు మీ ఇంట్లో నాట్యం ఆడుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క పరిహారాన్ని అయితే చేసుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.